విశాఖపట్నం విశాఖపట్నం పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ సారథ్యంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది ప్రతి నెల నాలుగో మంగళవారం ఈ ఆరాధన ప్రారంభమవుతుంది జూన్ ఇరవై ఐదవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు ఈ ఆరాధన ప్రారంభమవుతుంది స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం శ్రీకన్యా థియేటర్ ఎదురుగా నగర్ విశాఖపట్నం ఈ ఆరాధనలో మీరందరూ పాల్గొని దేవుని కార్యాలు పొందుకోండి వేలాది మందిగా తరలిరండి అద్భుతాలు పొందుకోండి ఇప్పటికే రాష్ట్ర నలుమూల నుంచి అనేక మంది ప్రజలు ఈ ఆరాధనలో అనేక స్థలాల్లో పాల్గొని అద్భుతాలు పొందుకున్నారు ఆశ్చర్యకార్యాలు పొందుకున్నారు గర్భఫలము లేని వారు గర్భఫలాలు పొందుకున్నారు అనారోగ్యముల చేత చీకటి శక్తుల చేత పీడించబడుతున్న వారు అద్భుతాలు పొందుకున్నారు మీరును ఆలస్యం చేయక పాల్గొనండి అద్భుతాలు పొందుకోండి జూన్ ఇరవై ఐదు ఉదయం తొమ్మిది గంటలకు శుభలక్ష్మి కళ్యాణ మండపం ఏసుతో ప్రతిదినే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వకంగా నా తెలియజేస్తున్నాను దేవుని బిడ్లారా ఎలా ఉన్నారు బాగున్నారు కదా ప్రతికూలమైన వాతావరణ పరిస్థితులు కదా అండి భయంకరమైన వేడి భయంకరమైన ఎండలు మరి ఇటువంటి ప్రతికూలమైన పరిస్థితుల్లో కూడా ఈరోజు మనం ఆరోగ్యంగా క్షేమంగా ఉన్నామంటే అది దేవుని యొక్క కృప ఉన్నది కదా అండి దేవుని కృప అనిత్యం మనతో ఉంటూ మనల్ని నడిపిస్తూ ఉంది కనుకనే ఈరోజు మనం అందరం కూడా క్షేమంగా ఉండగలిగాం దేవుని బిడ్డారా ఉదయం వెళ్ళేవగానే ప్రార్థించి దేవుని ఒక వాక్యాన్ని ధ్యానం చేసి ఉన్నారని నేను నమ్ముతున్నాను అలాగే ప్రతి ఉదయం దేవుని యొక్క వాగ్దానాలు ఎంతగానో ధైర్యపరుస్తున్నాయి ప్రోత్సాహపరుస్తున్నాయి కదా ఈ దినం కూడా దేవుడు నీతో మాట్లాడాలని ఆశిస్తున్నారు ఈరోజు ఏ పరిస్థితిలో మీరున్నా ఒకవేళ కృంగిపోయిన స్థితిలో ఉన్న మీరు భయపడవలసిన అవసరం లేదండి ఎందుకనంటే నీ దేవుడు నీతో మాట్లాడబోతున్నారు ఆయన నిన్ను ధైర్యపరచడానికి ఇష్టపడుతున్నారు శ్రేష్టమైన వాగ్దానాల్నిచ్చి నిన్ను బలపరచాలని ఆశిస్తున్నారు మరి ఈ దినం మనకు ఏ వాగ్దానం ప్రభు ఇచ్చారో చూద్దామా యహోశా గ్రంథము మొదటి అధ్యాయము ఆరో వచనాన్ని చదువుకుందామండి నిన్ను విడువను ఎన్ను ఎడబాయను నిబ్బరము కలిగి ధైర్యముగా నుండము ప్రయత్వాడు అండి ఎంత చక్కటి శ్రేష్టమైన వాగ్దానం మరి దేవాది దేవుడి ఉదయకాలం మనకిస్తున్నారు బిడ్డ దేవాది దేవుడు అంటున్నారు ఆయన అంటున్నారు నిన్ను విడువను నిన్ను ఎడవాయను నువ్వు నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండమని ప్రభు మాట్లాడుతున్నారండి ఈ వాగ్దానం ఆదినాలలో మరి యహోశువాతో ప్రభు మాట్లాడుతున్నారు యహోశువా భయంకరమైన బాధలు ఉన్నప్పుడు మరి కలత చెందిపోయిన కలవరంతో ఉన్న హృదయంతో ఉండినప్పుడు ధైర్యం చెడిపోతున్న పరిస్థితుల్లో దేవుడు తనతో మాట్లాడుతున్నారండి మరి తనను నడిపించే నాయకుడైన మూసే చనిపోయిన దినాలు అవి మరి అటువంటి సందర్భంలో అయ్యో మమ్మల్ని నడిపించే నాయకుడు చనిపోయాడే మరి ఇన్ని లక్షల మందిని ఇప్పుడు నడిపించాలంటే నా వల్ల కాదే ఇది నా చేతనవ్వుదే అంత సామర్థ్యం నాకు లేదే నేను ఎలా నడిపించగలను అని మరి యహోశివ అధైర్యంతో నింపబడి ఉన్నప్పుడు మరి కలత చెంది కలవరపడిపోతున్న ఆ సందర్భంలో దేవుడు యహోశివ దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నారండి యహోశివాను ఎంతగానో ప్రోత్సాహపరుస్తున్నారు యహోశివాను ఎంతగానో ధైర్యపరుస్తున్నాడు దేవుడు ఆయన అంటున్నారు యహోశివ ఎందుకు నువ్వు భయపడుతున్నావు మరి ఇంత ఇన్ని లక్షల మందిని నేను నడిపించలేను అని ఎందుకు అనుకుంటున్నావు నేను మోషకి ఎలా తోడై ఉన్నానో నీకు కూడా అలాగే తోడై ఉంటాను నిన్ను విడువను నిన్ను ఎడబాయను నువ్వు నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు అని యహోశివాతో ప్రభు మాట్లాడుతున్నారు ప్రియదేవుని బిడ్డారా ఎంత గొప్ప దేవుడు అండి మనం ఆరాధిస్తున్న దేవాద దేవుడు మరి ఎంతో కలవరంతో నిండిపోయిన మరి యహోశివా హృదయాన్ని దేవుడు ఎంతగానో ధైర్యపరుస్తున్నాడు ప్రదేవుని బిడ్డారా మరి అనే కాదండి ఈ దినం మనందరినీ ఆయన ధైర్యపరుస్తున్నారు ఈ రోజున నీ పరిస్థితులు కూడా ప్రతికూలంగా మారిపోయి ఉన్నాయా మరి ఒకవేళ నీ కుటుంబాన్ని నడిపించే యజమానుని మీరు కోల్పోయి ఉన్నారా నా భర్తను నేను కోల్పోయి ఉన్నానే ఇంత గొప్ప ఫ్యామిలీ నేను ఎలా నడిపించాలి నాకు అంత సామర్థ్యం లేదే అంత శక్తి లేదే అంత బలం లేదే ఈ యొక్క కుటుంబాన్ని నడిపించటం నా వల్ల కాదే అని ఒకవేళ దిగులు పడుతున్నారేమో నాన్న ఈరోజు ప్రభు నీతో కూడా మాట్లాడుతున్నారు నాకు ఎవ్వరు తోడు లేరు మరి నాకు ఎవ్వరు అండగా లేరు నేను ఎలా నడిపిస్తాను ఇప్పటివరకంటే నా భర్త నాకు తోడుగా ఉన్నారు మరి అందుకే నేను ధైర్యంగా ముందుకు నడిచాను ఇప్పుడు నా వల్ల కాదే అని అనుకుంటున్నారా ఈ ఉదయ కాలం ప్రభు మీతో మాట్లాడుతున్నారు నాన్న ప్రభు అంటున్నారు నేను నీకు తోడై ఉన్నాను నువ్వు నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు నిన్ను విడువను ఎడబాయినను ప్రభు అంటున్నాడు మనుషుల వల్లే ఆయన మనల్ని చేయి విడిచి వెళ్ళే దేవుడు కాదండి ఆయన అనునిత్యము మనకు తోడుగా ఉంటారు మనకు అండగా నిలబడతాడు మన దేవుడు అండి ఏ క్షణమైనా కూడా మనల్ని మరువని దేవుడు విడువని దేవుడు మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు ఈరోజు ప్రదేవుని బిడలారా ఒకవేళ మరి నీకు నా మరి నువ్వున్న ఉన్న ఉన్న వాటినన్నిటినీ కోల్పోయి ఉన్నావేమో నీ ఆస్తిని కోల్పోయేవా అంతస్తుని కోల్పోయేవా నీకున్న వారిని కోల్పోయేవా నిన్ను నడిపించే వారిని కోల్పోయేవా నీకు ద ఎవరైతే ధైర్యంగా ఉంటారనుకున్నావో నీకు ఎవరైతే అండగా ఉంటారనుకున్నావో వారిని ఈరోజు కోల్పోయి ఉన్నావా నా పరిస్థితులన్నీ ప్రతికూలంగా మారిపోయినాయి నాకు ఎవ్వరు తోడులేరు నా భవిష్యత్ ఏంటి నా బిడ్డల భవిష్యత్ ఏంటి నా కుటుంబ పరిస్థితులేంటి మరి నన్ను ఎవ్వరు నడిపిస్తారు నేను ఎలా నడవగలను ఎలా ఈ సమస్యలను నేను తీర్చగలను ఎలా ఈ అప్పులని నేను తీర్చగలను మరి నా భర్త ఎన్నో అప్పులు చేసి చనిపోయాడే అని బాధపడుతున్నావేమో నానా నీ దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నారండి ఆయన నీకు తోడుగా ఉన్నారు ఆయన నీకు అండగా ఉన్నారు ఆయన విడువని దేవుడుగా ఎడబాయని దేవుడుగా ఉన్నారు నిన్ను నిబ్బరం కలిగి ఉండమంటున్నాడు దేవుడు నేను నీకు తోడుగా ఉన్నా నువ్వు ఎందుకు భయపడుతున్నావు అంటున్నాడు ప్రభు నీ పరిస్థితులన్నీ కూడా చక్కపరిచే దేవుడు నీకు ఉన్నాడండి నిన్ను నడిపించే దేవుడు నీకు తో తోడుగా ఉన్నాడండి నిన్ను గమ్యానికి చేర్చే దేవుడు నీకు తోడుగా ఉన్నాడండి రే దేవుని బిడ్డారా నీ సమస్యలన్నీ పరిష్కరించే దేవుడు నీకు తోడుగా ఉన్నాడండి అందుకే కలవరపడద్దు కలత చెందిపోవద్దు ఈ మాటను బట్టి ధైర్యం తెచ్చుకోండి ఏసయ్యా నీకు తోడుగా ఉన్నాడని నమ్మండి ఆయన నిన్ను నడిపిస్తాడు అని నమ్మండి ప్రిదేవుని బిడ్లారా యహోషవాతో దేవుడి మాట మాట్లాడినప్పుడు యహోషవా ఈ మాటను బట్టి ధైర్యం తెచ్చుకొని మరి ఆయన ముందుకు నడిచాడు ప్రిదేవని బిడ్లారా కనాను చేరే వరకు దేవుడు యహోశివా అనే విడిచిపెట్టలేదు నాన్న ఆయనకు తోడుగా నడిచారు గమ్యానికి చేర్చాడు అదే దేవుడు ఈరోజు ఈ ఉదయ కాలం నీతో మాట్లాడుతున్నారు నిన్ను కూడా నీ చేయి పట్టి ఆయన నడిపిస్తున్నారు గమ్యానికి నేను ఆయన చేరుస్తాడు ధైర్యం తెచ్చుకుంటారా ఈ మాటను బట్టి ధైర్యం తెచ్చుకోనండి దివా ఇంత మంచి వాగ్దానం మీరు ఇచ్చినందుకు నీకే కృతజ్ఞతలు స్తోత్రాలు బ్రబా అని ఎస్ఐకి థ్యాంక్స్ చెప్పండి మరి ఎంతమంది అయితే ఈ వాగ్దానం మీ హృదయంలోకి రిసీవ్ చేసుకున్నారో మీ అందరి హృదయాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడను గాక అందరం ప్రార్థించుదామండి పరిశుద్ధురా మహోన్నతులకు దేవానికి ఏముంది నాలుగు స్థుతులు స్తోత్రాలయ్యా ఉదయ కాలపు వేళ మీరు ఇచ్చిన వాగ్దానం కొరకే వందనాలయ్యా అయ్యా నా తండ్రి నువ్వు గొప్ప దేవుడు వినాయన మహోన్నతులమైన దేవుడు వినాయన అయ్యా నేను నేను విడువను ఎడబాయను నువ్వు నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండమని వాగ్దానం ఇచ్చినందుకు నీకే స్థుతులు స్తోత్రాలయ్యా ఈ వాగ్దానం ఎంతమంది రిసీవ్ చేసుకున్నారు వారందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడను గాక అయ్యా వారికి ఉన్న ప్రతి ప్రతికూలమైన నీ బిడ్డలకు విడుదల దయచేయండి ఒకవేళ భర్తను కోల్పోయి ఉన్నారేమో అలాగే వారి కుటుంబాన్ని నడిపించే కుమారుణ్ణి కోల్పోయి ఉన్నారేమో అయ్యా నా తండ్రి ప్రభ ఆదరించే వారు వారికి దూరం అయిపోయి ఉన్నారేమో వారికి ఉన్న వారిని కోల్పోయి ఉన్నారేమో ఈరోజు నిరాశతో నిస్పృహలో మమ్మల్ని ఎవరు నడిపిస్తారు మమ్మల్ని ఎవరు పోషిస్తారు అని ఒక వేదనతో కృంగిపోయిన స్థితిలో ఉన్న నిబిడ్డలందరితో నువ్వు మాట్లాడుతూ వచ్చినందుకు వందనాలయ్యా వారందరినీ దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను ప్రభావ దేవానికి స్తోత్రాలయ్యా అయ్యా నువ్వు తోడుగా ఉండే దేవుడు మనుషులు మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయినా నువ్వు విడివని ఎడబాయిన దేవుడుగా నువ్వు ఉన్నందుకు వందనాలు అయ్యా నా ప్రభావ యహోశివాకు తోడుగా ఉండినట్లుగా అయ్యా నీ బుడ్డలకు కూడా మీరు తోడుగా ఉండి నడిపించండి అందరికీ తోడుగా ఉండి నడిపించండి ప్రభువానికి స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా అయ్యా నాయన ఆర్థిక పరమైన ఇబ్బందుల్లో కొట్టుమిట్టాడుతున్నారేమో అప్పులైపోయిన పరిస్థితుల్లో ఉన్నారేమో ఏసుక్రీస్తు నామములు అప్పులన్నీ క్లియర్ అయిపోవును గాక అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నారేమో వారికి ఉన్న రోగాల నుంచి వారికి స్వస్థత కలుగును గాక అయ్యా వారి దేహాలకే కావలసిన ఆరోగ్యము కలుగునుగాక తండ్రినికే స్తోత్రాలు సొంత గృహాలు లేని బిడ్డలకు సొంత గృహాలు దయచేయండి చదువుకునే బిడ్డలకు జ్ఞానం దయచేయండి కాంపిటేటివ్ ఎగ్జామ్ కొరకు ప్రిపేర్ అవుతున్న బిడ్డలకు మంచి జ్ఞాన సమృద్ధిని దయచేయండి ప్రభావానికి స్థుతులు స్తోత్రాలు వివాహం కావాల్సిన బిడ్డలకు మంచి భాగస్వాములు ఇవ్వండి అయ్యా గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలం అనుగ్రహించండి అయ్యా కోర్టు కేసుల్లో బాధపడుతున్న వారికి గొప్ప విజయాన్ని వారికి దయచేయండి ఈ ఈరోజు మ్యారేజ్ డేస్ బర్త్డే జరిగిస్తున్న ప్రతి ఒక్కరికి నీకృప తోడుగా గాక అయ్యా నాయన ఈ సంవత్సర కాలం నీ నీ యొక్క దీవెలతో వారు నింపుదువుగాక అయ్యా ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధి మాకు తోడుగా ఉండి నడిపించమని ఏ సునాములో ప్రార్థిస్తున్నాం తండ్రి నిన్ను నన్ను చేరయ్యా